ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏప్రిల్ నెలలో జరిగే మాస ఫలితాలు పరిశీలిస్తాం ఏదైనా వృశ్చిక రాశి వారికి కుజుడి యొక్క బలాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది మరి ప్రస్తుతం ఈ నెలలో కుజుడు భాగ్యస్థానంలో ప్రవేశించడం అంటే దాంతో జాతకుడు తన యొక్క విదేశ ప్రయత్నాలు ఉన్నత విద్య ప్రయత్నాలు అలాగే స్థిరాస్తి కొనే ప్రయత్నాలు చాలా వరకు నెరవేరే అవకాశం అంటే తొమ్మిదవ స్థానం అన్నది భాగ్యస్థానం అదృష్ట స్థానం అంటే అందులోకి ఏ గ్రహం వచ్చినా కూడా ఆ గ్రహ కారకత్వాలు జాతకుడికి అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది వృష్టిక రాశి వారికి కుజుడు రాష్ట్రాధిపతి అయితే ప్రస్తుతం మరి నీచ స్థితిలో ఉన్నాడు బలహీనంగా ఉంటే అది వీళ్ళకి మాత్రం వర్తించదు ఎందుకంటే తన ఉన్న రాశి నుంచి తొమ్మిదవ రాశిలోకి రావడం వల్ల కంపల్సరిగా పుజుడు తన బలాన్ని పుంజుకోవడం జరుగుతూ ఉంటుంది జాతకుడికి అదృష్టాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అందువల్ల ఈ రాశి వారికి భూములు స్థిరాస్తులు కలిసి వస్తాయి పిల్లల అభివృద్ధి విషయంలో శుభవార్తలు వింటారు మీలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన గుర్తింపు వస్తుంది అటు సినిమా మీడియా టీవీ రంగంలో ఉన్న వైద్య సంబంధించిన వృత్తిలో ఉన్న చాలా వరకు ఈ వృత్తిక రాశి వారి యొక్క వృత్తి రహస్యంగా ఉంటుంది వారు బయటికి ఒకలాగా ఏదో వృత్తి చేసినట్టు కనబడుతుంటారు వారి యొక్క అంతరంగంలో వేరే విధంగా హ్యాపీగాను సరదాగాను వేరే విధంగా ధనం సంపాదించడం జరుగుతూ ఉంటుంది కొంతమంది ఈవెన్ ప్రభుత్వ ఉద్యోగం చేసినప్పటికీ కూడా రెండు రకాలుగా ధన సంపాదన వాళ్ళు వృత్తి ప్రవృత్తి రావడం జరుగుతూ ఉంటుంది మరి ఈ కారణం వల్ల వాళ్ళు కొంతమందికి ఒక వృత్తిలో కనబడుతుంటారు మరి కొంతమందికి వేరే వృత్తిలో కనబడుతుంటారు ఇప్పుడు వీళ్ళకి ఈ రెండు కాకుండా కొత్తగా మూడో వృత్తిలోకి ప్రవేశించడానికి కూడా ఈ స్థితి మీకు అనుకూలిస్తుంది సాధారణంగా మరి ఐదవ స్థానంలో శనిగ్రహ బుధ శుక్ర సంచారాలు ముఖ్యంగా ఈ రాశి వారు ఏదైనా మీడియా సినిమా సెలబ్రిటీ రంగంలో ఉంటే వారికి అనూహ్యంగా వారి యొక్క టాలెంట్కి తగిన గుర్తింపు రావడం కొత్త కొత్త అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది మీలో ఉన్నటువంటి ప్రతిభ ఈ సమయంలో బయటకు వచ్చి మరి ఇక్కడ నుంచి చాలా బిజీగా మారే అవకాశం ఉన్నది సాధ్యమైనంత వరకు మీరు చేయవలసిందల్లా మీలో ఉన్నటువంటి టాలెంట్ బయటపడే విధంగా తగు విధంగా మార్గాలు ఎన్నుకోవాల్సి ఉంటుంది ఇక ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి అద్భుతమైనటువంటి సమయం ఇది సుక్కుడు ఉచ్చలో ఉంటూ మరి శని భగవానుతో కలిసి ఉండడం వలన ఈనాటికి మీ అన్వేషణకి సరైనటువంటి సమయం రావడం జరిగింది అటు సినిమా రంగంలో మీ ప్రవేశం కోరుకున్న రాజకీయ రంగంలో ఉన్న కంపల్సరీగా గుర్తింపు ఒక ప్రభుత్వ పదవి లాంటిది కానీ ఒక నామినేటెడ్ పోస్ట్ లాంటిది కానీ ఈ సమయంలో రావడం జరుగుతుంది మరి కొన్ని సందర్భాల్లో వేరే కారణాల వల్ల మీరు ఏదైనా పదవి పోగొట్టుకొని ఉంటే అది గవర్నమెంట్ జాబ్ అయినా రాజకీయ పదవైనా లేదా లోకల్ బాడీ మెంబర్ అయినా తిరిగి మళ్ళా మీకు ఆ పదవిలో ప్రవేశించే అర్హత లభిస్తుంది అలాగే గతంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారమై మళ్ళా కొత్తగా మీరు వెలుగులోకి రావడం మళ్ళీ మంచి పేరు తెచ్చుకోవడం జరుగుతూ ఉంటుంది అలాగే విద్యార్థులకి ముఖ్యంగా ఇప్పుడు ఏర్పడినటువంటి ఈ బుధాదిత్య యోగంతో పాటు శుక్రగ్రహ కలయిక వల్ల ఉన్నత విద్యా యోగం ఏర్పడింది అలాగే ఒక సరస్వతి యోగం ఏర్పడటం వల్ల ఎవరైతే మెడికల్ ఎంట్రన్స్లోకి ప్రవేశిస్తున్నారో వారికి ఇది చాలా బ్రహ్మాండంగా అన్నమాట ఈ సమయం అయితే ఇంచుమించుగా ఏప్రిల్ నెల అయినా పర్వాలేదు ఇప్పుడు మీరు జాగ్రత్తగా ప్రిపేర్ అయితే చాలా వరకు మీ యొక్క డెస్టినేషను అనుకున్న గమ్యం చేరడానికి విద్యార్థులకి చాలా అనుకూలంగా ఉంది ఇక ఫైనల్గా అదృష్టం ఏంటంటే గురువు సప్తమ స్థానంలో ఉంటూ మీ యొక్క రాశిని వీక్షిస్తున్నాడు కాబట్టి ప్రతి క్షణం మిమ్మల్ని దైవ బలం కాపాడుతుంది అలాగే వివాహ సంబంధించిన విషయాల్లో చాలా వరకు చాలా సమస్యలు సాల్వ్ అవుతాయి అంటే గతంలో విడిపోయినటువంటి భార్యాభర్తలు తిరిగి మళ్ళా కలుసుకోవడానికి గతంలో తప్పిపోయినటువంటి వాయిదా పడినటువంటి వివాహ సంబంధం మళ్ళా కుదిరి మళ్ళా వివాహానికి మంచి ముహూర్తాన్ని కూడా పెట్టుకోవడానికి గ్రహస్థితి చాలా చాలా అనుకూలించడం జరుగుతుంది అయితే నిర్ణయం కరెక్ట్గా తీసుకోవాల్సి ఉంటుంది అంటే పంచమంలో ఉన్నటువంటి పాపగ్రహాలు మిమ్మల్ని చాలా కన్ఫ్యూజ్ చేస్తుంటాయి ఒక వివాహ విషయంలో కానీ ఏదైనా స్పెక్యులేషన్ విషయంలో కానీ ఇబ్బంది పెడుతుంటాయి కాబట్టి చాలా వరకు జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది ముఖ్యంగా ఈజీ మనీ కూడా కానీ ఏదైనా అంతులేని కోరికలు ఉంటే అవి తగ్గించుకొని వాస్తవమై ప్రయత్నం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క అటు వివాహ సంబంధించిన విషయాలు అలాగే వృత్తిలో గుర్తింపు ఇవన్నీ కూడా నెమ్మది నెమ్మదిగా అంటే ఒక రెండున్నర సంవత్సరాలుగా ఆగిపోయినటువంటి అభివృద్ధి తిరిగి ప్రారంభం అవడం జరిగింది స్వస్తి సాధారణంగా గ్రహాలచే పీడించబడుతున్నవారు ఇబ్బంది పడుతున్నవారు ఆ గ్రహాలకు పరిహారం చేసుకోవడం వల్ల సులభంగా ఆ సమస్య నుంచి బయటపడచ్చు అంటే ఇప్పుడు ఈ నెలలో శని గ్రహం మారుతూ బుధ గ్రహంతో కలియడం వల్ల ఈ వ్యాపార వర్గంలో ఉన్న వాళ్ళకి చాలా వరకు వ్యాపారం మందగిస్తుంది విద్యార్థులు ఎంత చదివినా కూడా చదివింది జ్ఞాపకం రాక పరీక్షల్లో రాయలేకపోతుంటారు అలాగే చాలా వరకు సరైన నిర్ణయాలు తీసుకోలేకపోవడం వల్ల చాలా వ్యవహారాల్లో నష్టపోవడం జరుగుతూ ఉంటుంది ఆ కారణం వల్ల బుధుని యొక్క అనుగ్రహం కోసం చాలా సులభం మాట బుధుడు తొందరగా అనుగ్రహించే గ్రహం ఇది విద్యార్థులు లాంటి వాళ్ళు వినాయకుణ్ణి బుధవారం రోజు గరికతో అర్చించి వినాయకుడికి సంబంధించినటువంటి ద్వాదశనామాలు నూట ఎనిమిది నామాలు సంకటనాశనం స్తోత్రం చదువుకుంటే సింపుల్గా అయిపోతుంది మరి పరిష్కారాలు వెళ్ళేటప్పుడు అయితే ఏం చేస్తారంటే మీరు వినాయకుడికి గరికతో పూజిస్తారు కదా అది ఇంట్లో అయినా దేవాలయంలో అయినా ఆ గరికను కొద్దిగా మీ ఆళ్ళెక్కలోనో మీ పాకెట్లోనో పెట్టుకుంటే చాలా వరకు విజయం లభిస్తున్నారు ఇక వ్యాపార సంస్థల్లో ఉన్నవాళ్ళు ఏం చేయాలంటే గణపతిని ప్రతినిత్యం పూజిస్తూ అలాగే మీరున్నవారు అవకాశం ఉన్నవారు విష్ణు సహస్రనామం లేదా గోవింద నామాలు చదువుతూ ఉండాలి లేదంటే మీ షాపులో క్యాసెట్ రూపంలో వేస్తూ ఉంటే చాలా వరకు పనిచేస్తుంది మీరు అటు వ్యాపారస్తులు ఆర్థిక సమస్యలతో ఉన్నవాళ్ళు బుధవారం రోజు విఘ్నేశ్వరుడి ఆలయంలో అటుకులు ఉంటాయి కదా కొద్ది గట్టి అటుకులు లాంటివి ఒక కిలో తీసుకోవడం బెల్లం గుండగా చేసి ఒక కిలో అందులో కలిపి మరి పిల్లలు పంచిపెట్టే ప్రసాదంలాగా వినాయకుడికి నైవేద్యంగా పెట్టి వచ్చిన భక్తులకి పంచిపెట్టడం వల్ల కేవలం మీరు ఒక మూడు వారాలు చేసి చూడండి అద్భుతంగా మీకు ఉన్నటువంటి మొత్తం సమస్యలు ఆర్థిక పరమైనవి పరిష్కారం అవడం జరుగుతూ ఉంటుంది సో ఇది ఈ విధంగా ఈ బుధ గ్రహ అనుగ్రహం కోసం ఈ విధంగా చేయచ్చు కామన్గా బుధ అనుగ్రహం ఉంటే విష్ణుమూర్తి లక్ష్మీ అనుగ్రహం కూడా లభిస్తూ ఉంటుంది అయితే రాహుగ్రహం ఇప్పుడు ఉన్నటువంటి శుక్ర బుధ రవి శని గ్రహాన్ని కవలించి వేయడం వల్ల ముందు రాహుని సంతృప్తి పరచాలంటే మీరు అమ్మవారిని గట్టిగా పట్టుకోవాల్సి ఉంటుంది ఏదో ఒక వారం ఏదన్నా అమ్మవారి ఆలయంలో దర్శించి అమ్మవారికి శక్తి ఉన్నవారు ఒక నిమ్మకాయల దండ వేయండి లేనివారు ఒక నెమ్ నాలుగు నిమ్మకాయలు అమ్మవారికి అమ్మవారి ఆలయంలో ఇవ్వడం వల్ల అమ్మవారి యొక్క అనుగ్రహం దొరికిందంటే ఇంకా ఆటోమేటిక్గా మొత్తం అంతా కూడా సమస్య పరిష్కారం అవుతూ ఉంటుంది ఇవన్నీ చేయలేనివారు మరి శనిగ్రహ అనుగ్రహం కోసం ఓం నమ శివాయ అనే పంచాక్షరియ నామాని ప్రతిరోజు వెయ్యి ఎనిమిది సార్లు మీరు ఏ విధంగా ఉన్నా మనసులో చేసుకోండి అన్ని సమస్యల నుంచి బయటపడతారు స్వస్తి